Hi friends, welcome back to our channel Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ flat వచ్చేసి ground floor ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ flat వచ్చేసి మనకి ఇసుక తోట ఏరియాలో ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ground floor ఉంటుంది. మొత్తం five floors building, first floor, second, third, fourth and fifth అనమాట. కానీ ఇది ground floor అయితే మనకి Only సింగిల్ flat మాత్రమే ఉంటుంది. మిగతాదంతా పార్కింగ్ స్పేస్గా మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే హాల్ కవర్ చేసాము. ఇది కిచెన్ అనమాట. మొత్తం మీరు అంతా చూడొచ్చు. అయితే దీని కాస్ట్ వచ్చేసి కేవలం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఇది కన్స్ట్రక్ట్ చేసి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మొత్తం అంటే ఈ యొక్క అపార్ట్మెంటు ఏజ్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్, కేవలం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఇది ఇసుక తోటలో అయితే ఉంటుంది. ఇసుక తోట హెచ్పి పెట్రోల్ బంక్కి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రేంజ్లో అయితే ఉంటుంది. సో హైవేకి టూ టూ హైవేకి వన్ హండ్రెడ్ మీటర్స్ రేంజ్లో అయితే మనకి ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది ఉంటుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని మేము డిస్క్రిప్షన్లో ఇవ్వనటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి సంప్రదించవచ్చు. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది కొంచెం మనకి నార్త్ ఇండియన్స్, ఇది కన్స్ట్రక్షన్ స్టేజ్లో నార్త్ ఇండియన్స్ కొనడం వల్ల ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు జాబ్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ యొక్క flat ని తక్కువ రేటుకే అమ్మేసి వెళ్ళిపోవడం కోసం వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. చూడండి, ఇదంతా స్పేసెస్ హాల్ అనమాట. చూడొచ్చు, మొత్తం రీసెంట్గా మనకి పెయింటింగ్స్ అవన్నీ వేశారు. చూసుకున్నట్లయితే దీంట్లో ఎటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ, తర్వాత ఏంటంటే ఓపెన్ డోర్ కబోర్డ్ వర్క్స్ కానీ మనకి ఏమీ చేయలేదు. మనకు కావాలంటే చేయించుకోవచ్చు. అలా చేయించుకున్నట్లయితే కనుక ఈ యొక్క flat అనేది ఇంకా బెటర్ లుక్ అనేది వస్తుంది. సో ఇదండి ఈ వీడియో సంబంధించినటువంటి డీటెయిల్స్. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.